నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున చెప్పే పరిహారము ఆదివారం అమావాస్యతో కూడిన రోజున కానీ, అలానే ఆదివారం అమావాస్యతో పాటు రవి పుష్యమి నక్షత్రం వచ్చిన రోజున కానీ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఆదివారం అమావాస్య రోజున ఈ చిన్న పరిహారం చేయండి. హండ్రెడ్ పర్సెంటేజ్ ఫలితాన్ని ఇచ్చే పరిహారం ఇది. మీ యొక్క ప్రతి కోరిక నెరవేరుతుంది. పితృదోషాలంటే తొలగిపోతాయి. అమావాస్య అత్యంత శక్తివంతమైన రోజు. ప్రతి అమావాస్య రోజున మనం పితృదేవతలకు చేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. రేపు అమావాస్య మనకి పుష్యమి నక్షత్రంతో పాటు వస్తుంది. ఈ పరిహారాన్ని సాయంత్రం పూట చేసుకోవాలండి. ఎవరైతే జీవితంలో ప్రతి చిన్న విషయానికి సమస్య, పెద్ద విషయానికి సమస్య, అన్నిట్లో కూడా సమస్యలతో బాధపడుతున్న వారు ఖచ్చితంగా ఈ తేలికైన పరిహారాన్ని ప్రయత్నం చేయండి. మీ సమస్యల నుంచి బయటపడతారు. అది ఎలాంటి సమస్యల నుంచి అయినా సరే బయటపడతారు. జాతకంలో పితృదోషాలున్నా, పూర్వకర్మలో దోషాలున్నా కానీ అవన్నీ కూడా తగ్గిపోతాయి. పితృదోషాల వల్ల అంతా ఇంత కాదండి, చాలా నష్టాలుంటాయి. చేద్దామనుకున్న పని ఏ పని కూడా చేయలేని పరిస్థితిగా ఉంటుంది. అలాంటి వారు ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి. చేసే ప్రతి పనిలోనూ మీకు సఫలత కనిపిస్తుంది. డబ్బుకు సంబంధించిన ఆటంకాలు తొలగిపోతాయి. చాలా శక్తివంతమైన తేలికైన పరిహారం. మళ్ళీ చెప్తున్నానండి, హండ్రెడ్ పర్సెంటేజ్ ఫలితం వచ్చే పరిహారం. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. కానీ ఆడవారు నెలసరి సమయం ఉన్నప్పుడు మాత్రం మీరు చేయకండి. ఈ పాటికే చాలామందికి డౌట్స్ వచ్చే ఉంటాయి, పితృదేవతలకు సంబంధించిన పరిహారాన్ని ఆడవారు చేయొచ్చా చేయకూడదా అని. ఉపాయాలైతే చేసుకోవచ్చండి. ఒకవేళ అక్కడ చేయకూడదు అని అంటే నేను ముందే చెప్తాను. ఇక్కడ పరిహారాల్లో ఆ పదార్థము మన మానసికమైన శక్తి ప్రేరణ, మన మనసులో ఉన్న శక్తి ప్రేరణ ప్రేరేపిస్తాయి. అప్పుడు మనకి ప్రకృతి మనకు సహాయం చేస్తుంది. ఈ విధానాన్ని అయితే ఎవరైనా చేయించండి. ఏ మతం వారైనా సరే చేసుకోవచ్చు. మతం అనే ముసుగులో నుంచి బయటపడండి. మీరు మీకున్న సమస్య నుంచి బయటపడడానికి మీరు చూడండి. ఇక ఈ పరిహారాన్ని అయితే మనం ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపుగా చేయాలి. ఇక ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటో చూసేద్దాం. మట్టి ప్రమిది కానీ లేదంటే గోధుమ పిండితో చేసిన ప్రమిద అయినా సరే తీసుకోండి. అంటే ఈ రెండు ప్రమిదల్లో ఏదో ఒకదాన్ని తీసుకోండి. అలానే ఎర్రటి ఒత్తులు తీసుకోండి. ఇలాంటి దారం నుంచి తీసిన ఎర్రటి ఒత్తులైనా సరే తీసుకోండి. లేదంటే కుంకుమతో అద్దిన ఎరుపు ఒత్తులనైనా సరే వాడుకోవచ్చు ఈ పరిహారానికి. ఒక నాలుగు ఒత్తులు కావాలి. అలానే కంపల్సరీగా పచ్చకర్పూరం కావాలి, ఆవు నెయ్యి కావాలి. ఇందులో ఏ పదార్థం మీ దగ్గర అందుబాటులో లేకపోతే పొరపాటున కూడా చేయకండి, వేరే పదార్థంతో మాత్రం చేయకండి. ఇక నైవేద్యంగా మీరు అరటి పండ్లు కానీ లేదంటే బెల్లం కానీ తీసుకోండి. పాయసం కూడా పెట్టుకోవచ్చండి. అది లేని పరిస్థితి ఉంటే ఒక కాపర్ గ్లాస్ నిండుగా నీళ్లు తీసుకోండి. పరిహారాన్ని చేసేటప్పుడు మాత్రం నమ్మకం విశ్వాసంతోనే చేయండి. ఈ రెండూ లేకపోతే ఏ పరిహారం చేసినా కానీ వృధాయే.
ఇక పరిహారం మాటకు వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో ఎన్నో సమస్యల మీద పరిహారాలు ఉన్నాయి. వ్యాపారానికి సంబంధించి, డబ్బు సమస్యలకు సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, నరదృష్టికి సంబంధించి ఇలాంటివి చాలా ఉన్నాయండి. ప్రతి ఒక్క సమస్యకి ఒక్కసారి మీరు ఛానల్లోకి వెళ్ళి మీకున్న సమస్య మీద ఒక పరిహారాన్ని ఎంచుకొని చేయండి. మీకు వచ్చిన మార్పులను అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. సరేనండి, ఇక పరిహారం మాటకి వెళ్ళిపోతాము. ఈ పరిహారం చేసే ముందుగా మీరు స్నానం చేసుకుని ఈ పూజ గదిలో ఈ పరిహారం చేసుకోవాలి. ముందు మీరు మట్టి ప్రమిది కానీ లేదంటే చెప్పాను కదండి ఆ ప్రమిది కానీ తీసుకోండి. దీనిలో ఆవు నెత్తిని వేసుకొని నాలుగు ఒత్తుల్ని, ఈ ఎర్రటి ఒత్తుల్ని ఇలా నాలుగు దిక్కులుగా పెట్టుకోండి. ఈ ప్రమిదిలో నాలుగు దిక్కులుగా పెట్టుకోవాలి. అంటే తూర్పు, ఉత్తరము, దక్షిణము, పడమర, ఇలా నాలుగు దిక్కులుగా మీరు ఈ ఒత్తులు ఈ విధంగా వేసుకోవాలండి. తర్వాత దీంట్లో ఒక చిన్న పచ్చకర్పూరం ముక్కను పెట్టండి. అంటే మీరు దీపారాధన చేయకముందే ఈ దీపంలో మీరు నూనె వేసి పచ్చకర్పూరం ముక్కను వేయండి. అంటే దీపారాధన చేయకముందు ఈ దీపంలో నూనె వేసి తర్వాత దీపారాధన చేయండి. ఇక వెలిగించిన తర్వాత దేవుడి ముందు పెట్టండి. అంటే ఏ దేవుడి ముందు పెట్టాలా అని అడుగుతారేమో, మీ ఇష్ట దైవం ముందు వెలిగించుకోవాలి. ముందుగా ఈ వెలిగించేది ఏ విధంగా వెలిగించాలంటే నేను చెప్తాను చూడండి. మీ వైపు నుంచి ఇక్కడి నుంచి మొదలుపెట్టి క్లాక్ వైజ్గా ఒత్తులు వెలిగించాలి. వన్ బై వన్ క్లాక్ వైజ్గా మీరు ఒత్తులు వెలిగించాలి. ఇలా నాలుగు ఒత్తులు, అంటే ఈ ఒత్తి వెలిగించారు, తర్వాత ఈ ఒత్తి, అలానే ఈ ఒత్తి వెలిగించాలి, అలానే ఈ ఒత్తి వెలిగించాలి. ఇలా క్లాక్ వైజ్గా మీరు వెలిగించాలన్నమాట. ఇలా నాలుగు ఒత్తులు వెలిగించాలి. మీరు వెలిగించిన తర్వాత ఇక రాగి గ్లాసులో ఆల్రెడీ నీళ్లు ఉంచుకున్నాం కదండి, దాన్ని మీరు చేతిలో పట్టుకోండి. నిండుగా నీళ్లు తీసుకోండి. మీ కుడి చేతిలో పట్టుకొని మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఎన్ని కోరికలు ఉన్నాయో అన్నీ చెప్పుకోవచ్చు. మీకున్న సమస్యలు, ఇబ్బందులు ఏమున్నా కానీ అన్నీ చెప్పుకోండి. ఇంకా మీ కోరిక నెరవేరాలని, ఇంకా సమస్యల నుంచి బయటపడాలని కోరుకోండి. తర్వాత ఈ గ్లాసుని మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటున్నారో ఆ దేవుడి దగ్గర ఒక పక్కగా పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు ఒక రెండు మంత్రాలను చదువుకోవాలి. ఈ మంత్రాల్ని ఒక రెండు నిమిషాల పాటు చదువుకోవాలి. ఈ మంత్రాలకి ఎలాంటి గురోపదేశం అవసరం లేదండి. ఇంతకీ ఆ మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ. మళ్ళీ చెప్తానండి, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని మీరు తలుచుకోవచ్చు. లేదంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఈ రెండు మంత్రాల్లో నుంచి ఏదో ఒక మంత్రాన్ని మీరు తీసుకొని ఒక రెండు నిమిషాల పాటు తలుచుకోండి. మేము రెండు తలుచుకుంటాము అంటే రెండు ఒక మంత్రాన్ని ఒక రెండు నిమిషాల పాటు తలుచుకోండి, మరొక మంత్రాన్ని మరొక రెండు నిమిషాల పాటు తలుచుకోండి. ఈ దీపారాధన ఏదైతే వెలుగుతూనే ఉంటుంది. తర్వాత ఇందులో ఆవు నెయ్యి అదంతా కూడా వేశారు కదండి, అదంతా కూడా కొండెక్కిన తర్వాత దీనిలో ఆల్రెడీ పచ్చకర్పూరం వేసున్నారు కదండి. ఆ దీపారాధన కొండెక్కేటప్పుడు ఆ ఒత్తులతో పాటు ఆ పచ్చకర్పూరం కూడా వెలిగి పూర్తిగా కొండెక్కిపోయిందనుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఆ పచ్చకర్పూరం వెలగలేదనుకోండి, అలానే ఉందనుకోండి, అప్పుడు మీరు కర్పూరాన్ని వెలిగించాలి. కర్పూరాన్ని వెలిగించేసిన తర్వాత మీరు ఏదైతే నైవేద్యం తీసుకున్నారో, బెల్లం కానీ అరటిపండ్లు కానీ పాయసం కానీ అలా ఏదైతే మీరు తీసుకున్నారో దానిని దేవుడి దగ్గర పెట్టేయండి. తర్వాత దేవుడి దగ్గర పెట్టి దేవుడికి చూపించిన తర్వాత ఆ ప్రసాదాన్ని ఎవరైతే అంటే ఈ పరిహారాన్ని ఎవరైతే చేశారో వారు మాత్రమే ఆ ప్రసాదాన్ని తీసుకోవాలి. ఇక ఇక్కడ పెట్టారు కదండి రాగి గ్లాసులో నీళ్ళని, వాటినైతే ఆ రోజు రాత్రంతా అలానే ఉంచేయండి ఆ నీళ్ళని. ఇక తర్వాత రోజున మీరు సోమవారం రోజున లేచి మీరు ముఖం కడుక్కొని అవసరం లేదండి, స్నానం కూడా చేయనవసరం లేదు. మీరు మామూలుగా లేచిన తర్వాత కొంత నీటిని మెయిన్ దర్వాజా ఉంటుంది కదండి, అక్కడ చల్లండి. ఇక తర్వాత మిగతా నీళ్ళు ఉంటాయి కదండి, వాటిని మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం చేయండి. ఎవరైతే దీపం వెలిగించారో వారు మాత్రమే ఈ పని చేయాలి. ఈ చిన్న పరిహారం చేసి చూడండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఈ సమయంలో విశేషమైన శక్తి ఉంటుంది. మనం మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తే మనకు హండ్రెడ్ పర్సెంటేజ్ ఫలితం వస్తుంది. ఎవరైతే పరిహారం చేస్తున్నారో వారు మాత్రమే ఆ రాగి గ్లాసులో ఉన్న ఆ నీటిని చల్లాలి. స్నానం కూడా చేయాలి మీరే. అలానే ప్రసాదాన్ని కూడా మీరే తీసుకోవాలి, ఇతరులకు ఇవ్వకూడదు. పితృదేవతల విషయంలో అమావాస్య రోజున తప్పకుండా చేయండి, ఏ కష్టమైనా సరే మీకు తొలగిపోతుంది. అలానే అమావాస్య రోజున చేసుకునే పరిహారాలు కూడా నేను చాలా చెప్పానండి. మీరు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూసి ఆ పరిహారాల నుంచి ఏదైనా సరే మీరు చేసుకోవచ్చు. అన్నీ మంచి ఫలితాలు ఇచ్చేటివి. ఈ రకంగా ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో తప్పకుండా చేసుకోండి. మీకు ఆ భగవంతుడి అనుగ్రహంతో మీకున్న సమస్యలన్నీ తీరిపోవాలని నేను ఆశిస్తున్నాను. మీలా సమస్యలు ఉన్న వారికి ఈ వీడియో చేరేలా షేర్ అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.